హైదరాబాద్ జీవోదయ హోంలో జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి జన్మదినం సందర్భంగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ నిర్మల ఆధ్వర్యంలో నడుస్తున్న జీవోదయ హోంలో నూట యాభై మంది పిల్లలకు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం కుమారస్వామి తన జీవితాన్ని అంకితం చేసి సామాజిక న్యాయం కోసం అలుపెరగని పోరాటం సాగిస్తున్నారని బీసీ దళ్ నాయకులు కొనియాడారు.
ఈ సందర్భంగా ఈరోజు అనాథలు, అభాగ్యులు, అమ్మా నాన్న లేని వారు, ఈరోజు అణగారిన వర్గాలు, పేదవారికి విద్య ద్వారానే వారు ఏదైనా సాధించవచ్చని, అంతేకాకుండా బానిస సంఖ్యలను, అక్షరపు అజ్ఞానపు సంఖ్యలను తెంపడానికి విద్య ద్వారానే సాధ్యమవుతుంది. అందుకే విద్య భవిష్యత్ తరాలకు పునాది. అందుకే ప్రతి ఒక్కరూ విద్య ద్వారా మనము అన్నింటి నుంచి విముక్తి పొందాలి అని ఆనాడు అంబేద్కర్ కావచ్చు, పూలే. అంతేకాదు, ప్రతి కష్టం ఒక సవాల్ మార్చుకొని ప్రతి కష్టాన్ని మనం ఒక అవకాశంగా మారి ప్రతి సవాల్ని మనము ఎదుర్కొని ముందుకు సాగాలి. ప్రతి సవాల్ని మనం ఒక పదునైన ఆయుధంగా మనను మనం మలుచుకొని ముందుకు పోవాలని, అప్పుడే విజయాలు సాధించవచ్చని. చీకటి తర్వాత వెలుగు వస్తుంది, చంద్రుడు పోయిన తర్వాత సూ- అలాగే మన కష్టాల నుంచి అవన్నీ వెళ్ళి సుఖాలు సంతోషాలు కూడా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు ప్రతి రోజు మనం ఉదయం లేచిన తర్వాత మనము లక్ష్యము, గమ్యాన్ని పెట్టుకొని దాన్ని నెరవేర్చుకోవడానికి మనలోని ఉన్న అంతర్లీన శక్తిని.
నిర్మల్ జిల్లా తానూరు మండలం ఝరీ తాండాకు చెందిన పద్దెనిమిది